జయ గురుదేవ్. పూర్వకాలంలో జలంధర అనేటువంటి రాక్షసుడు, ఆయన యొక్క భార్య అయినటువంటి బృంద, ఆమె పేరే తులసి. ఆమె యొక్క పాతివ్రత్య మహత్యము చేత సర్వశక్తివంతుడై లోకాలన్నింటినీ కూడా పీడిస్తున్న సమయంలో పరమశివుడు అతన్ని ఎదుర్కొని భీకరమైనటువంటి పోరాటము సుదీర్ఘకాలం చేశాడు. అయినప్పటికీ కూడా శివుడు అతన్ని సంహరించలేకపోయాడు. అది గ్రహించినటువంటి మహావిష్ణువు శివకార్యము చేయదలిచి తులసి యొక్క పాతివ్రత్య ధర్మాన్ని ధ్వంసం చేయడానికి జలంధర రూపంలో తులసి దగ్గరికి వెళ్తాడు. అప్పుడు ఆయన యొక్క వీర్యంలోంచి పుట్టినటువంటి వాడే కామాసురుడు అనేటువంటి ఒక ఘోరమైనటువంటి రాక్షసుడు. ఇక్కడ మీకు ఒక డౌట్ వస్తుంది, మరి మహావిష్ణువు యొక్క వీర్యంలోంచి రాక్షసుడు ఎందుకు ఉద్భవించాడు అని చెప్పేసి. ఆయన ఒక ధర్మ కార్యక్రమం కోసమే అయినప్పటికీ ఆయన చేసింది అధర్మం కాబట్టి అప్పుడు ఆయన యొక్క వీర్యంలోంచి పుట్టినటువంటి వాడు రాక్షసుడిగా రూపొందుకున్నాడు. ఈ కామాసురుడు అనేటువంటి రాక్షసుడు దైత్య గురువైనటువంటి శుక్రాచార్యుల వద్దకు వెళ్ళి అతని చేత పంచాక్షరీ మంత్రాన్ని గ్రహించి శివుడి కోసము 1000 సంవత్సరాల పాటు ఘోరమైనటువంటి తపస్సు చేసి, నేను మహాబలవంతుడిగా ఉండాలి, నిర్భయుడిగా ఉండాలి, అట్లాగే మృత్యుంజయుడిగా ఉండాలి, ఈ బ్రహ్మాండాన్ని మొత్తాన్ని కూడా నేను జయించాలి అని చెప్పేసి అతడు శివుణ్ణి వరమడిగి శివుడి యొక్క అనుగ్రహం పొందుతాడు. శివుడి యొక్క అనుగ్రహము పొందినటువంటి కామాసురుడు ఆ విషయాన్ని శుక్రాచార్యులకు తెలియచేసి మహిషాసురుడు అనేటువంటి రాక్షసుడి యొక్క కుమార్తె అయినటువంటి తృష్ణను వివాహమాడుతాడు. ఆమెను వివాహం చేసుకున్న తర్వాత రతిద అనేటువంటి నామమున్నటువంటి ఒక నగరాన్ని రాజధానిగా చేసుకొని అతడు రాజ్యమేలుతూ దేవతల మీద దాడి చేసి ముల్లోకాలను జయిస్తాడు. ముల్లోకాలను జయించినటువంటి కామాసురుడు అధిపతిగా చలామణి అవుతాడు. అతని కాలంలో కామము పెట్టరేగిపోతుంది. వర్ణాశ్రమ ధర్మాలన్నీ కూడా నశించిపోతాయి. అసత్యాలు, కపటము రాజ్యమేలుతూ ఉంటుంది. ఎక్కడ చూసినా కూడా వయోపరిమితి లేకుండా, వావి వరసలు లేకుండా కామము విచ్చలవిడిగా విస్తరిల్లుతూ ఉంటుంది. అలాంటి సమయంలో ముద్గర అనేటువంటి ఒక ఋషి యొక్క ప్రేరణతో దేవతలందరూ కలిసి మయూర క్షేత్రంలో ఉన్నటువంటి వికట గణపతిని ఉపాసన చేస్తారు.
అప్పుడు వికట గణపతి ప్రత్యక్షమై వారిని వరము కోరుకోమనగా వారందరూ కూడా తమని కామాసురుని నుంచి రక్షించాల్సిందిగా కోరుకుంటారు. అప్పుడు దేవతలందరినీ తోడుగా తీసుకొని వికట గణపతి కామాసురుడి మీదకి యుద్ధానికి వెళ్తాడు. ఆ యుద్ధంలో కామాసురుడి యొక్క పుత్రులని సంహరిస్తాడు. కామాసురుడు స్వయంగా తనే యుద్ధంలోనికి ప్రవేశిస్తాడు. తన యొక్క గదని వినాయకుడి మీదికి విసురుతాడు. కానీ అది వినాయకుడిని తాకకుండానే క్రింద పడిపోతుంది. వెంటనే కామాసురుడి యొక్క శక్తి క్షీణించిపోతుంది. అప్పుడు అతను గ్రహిస్తాడు, ఏ ఆయుధము అతను నా మీద ప్రయోగించకుండానే నాకు ఈ గతి పట్టింది, ఒకవేళ అతను కనుక ఏదైనా శస్త్రము ప్రయోగిస్తే ఇంకా నా పరిస్థితి ఏంటి అని ఆలోచించి వెంటనే వినాయకుడి యొక్క శరణు కోరుతాడు. అప్పుడు వినాయకుడు అతన్ని క్షమించి సంహరించకుండా వదిలేస్తాడు. అప్పటి నుండి కూడా అతడు పరమశివుడి యొక్క అనుగ్రహం ఉంది కాబట్టి శరీరము లేకుండా అంతా కూడా సంచరిస్తూ ఉంటాడు. సర్వ అనర్థాలకి కూడా కామమే కారణమైనప్పటికీ కామం అనేది సృష్టికి మూలము. మరి సృష్టి జరగాలంటే కామం ఉండాలి. కాబట్టి కామం అనేది పూర్తిగా సంహరించబడకూడదు. అందుకని వికట గణపతి కామాసురుణ్ణి సంహరించలేదు. ఇది మీరు గ్రహించాలి. అయితే మనకు ఉన్నటువంటి చతుర్విధ ధర్మాలలో ధర్మ, అర్థ, కామ, మోక్షము అనేటువంటి వీటిలో ముందుగా మానవులు ధర్మబద్ధంగా జీవించాలి. రెండవది ధర్మబద్ధంగానే అర్థము అంటే డబ్బు సంపాదించాలి, ధనాన్ని సంపాదించాలి. అలాగే మూడవది ధర్మబద్ధంగా కామాన్ని అనుభవించాలి. అప్పుడే అతడు ధర్మబద్ధంగా మోక్షాన్ని పొందగలుగుతాడు. కాబట్టి ధర్మము, అర్థము, కామము, మోక్షము అనేటువంటి చతుర్విధ ధర్మాలు మనకి వరుస క్రమంలో చెప్పబడ్డాయి. ఎవరైనా సరే, ఎంత పండితుడైనా, ఎంత గొప్ప సాధకుడైనా, ఆఖరికి పరమశివుని యొక్క అనుగ్రహాన్ని అతడు పొందినా సరే కామాన్ని కనుక తను కంట్రోల్ చేసుకోలేకపోతే అతను చివరికి తప్పనిసరిగా పతనమవుతాడు. పతనము కాక తప్పదు. కామాన్ని అదుపులో పెట్టుకోవాలి అనే సంకేతాన్ని మనకి ఇచ్చేటందుకే వినాయకుడి యొక్క వాహనంగా మయూరము చెప్పబడింది. మనము ఏ పూజ చేసినా కూడా వినాయకుడి పూజ తప్పనిసరిగా చేయాలని చెప్తాం. ఎందుకంటే విఘ్నాలను పోగొట్టేటువంటి వాడు వినాయకుడు కాబట్టి వినాయక పూజ చేసిన తర్వాతే ఏ పూజ అయినా చేయాలి అంటారు. మరి విఘ్నాలు ఎలా కలుగుతాయి అంటే మనలో ఉన్నటువంటి కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మత్సరము అనేటువంటి ఈ అరిషడ్వర్గాలు ఏవైతే ఉన్నాయో అవే మనకు ఆటంకాలను కలిగిస్తూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి వాటి నుండి మనకు విఘ్నాలు కలగకుండా మనము విఘ్నేశ్వరుణ్ణి ప్రార్థించాల్సి ఉంటుంది. అంటే విఘ్నేశ్వరుని యొక్క సాధన చేయాల్సి ఉంటుంది. ఈ అరిషడ్వర్గాల్లో కామం అనేటువంటి దాన్ని జయించడం కోసము, కామాన్ని మన నియంత్రణలో ఉంచుకోవడం కోసము మనము తప్పనిసరిగా వికట విఘ్నేశ్వరుని యొక్క సాధన తప్పనిసరిగా చేయవలసి ఉంటుంది. ఇప్పుడు మీకు వారి యొక్క ఉచ్చాటన మరియు మారణ, అలాగే వారి యొక్క గాయత్రి మంత్రాలను మీకు చెప్పడం జరుగుతుంది. ఓకే, ముందుగా ఉచ్చాటన మంత్రం. ఓం నమో హృం గం వికట విఘ్నేశ్వరాయ పుష్టాయ వరదాయ అనంగాయ ఉచ్చాటనాయ ఫట్. అట్లాగే మారణ మంత్రం. ఓం నమో రం ఖేం ఖేం గం వికట విఘ్నేశ్వరాయ పుష్టాయ వరదాయ మమ కామం మారయ మారయ స్వాహ. గాయత్రీ మంత్రం. మయూరవాహనాయ విద్మహి కామహంతాయ ధీమహి తన్నో వికట ప్రచోదయాత్. ఈ మంత్రాలతో వికట గణపతి యొక్క సాధన చేసి కామాన్ని మీ యొక్క అదుపులో ఉంచుకొని ఆయా మంత్ర జపాలతో దేవతల యొక్క అనుగ్రహాన్ని, మంత్రసిద్ధిని పొందుతారని ఆశిస్తూ జయ గురుదేవ్. మనము ఏదైనా ఒక ఇన్స్పిరేషన్ పొందాలి అంటే ఏదైనా ఒక మోరల్ స్టోరీ చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి పురాణాలు మనకు అనేక రకాలైనటువంటి కథలను చెప్పడం జరిగింది. ఈ కథని కథలాగే చూడండి, అంతే తప్ప దీంట్లో మళ్ళీ మీరు ప్రతిదాన్ని కెలకడానికి ప్రయత్నం చేయకండి. ఓకేనా? జై.